హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, తక్కువ రేటుకే మంచి ఇన్వెస్ట్మెంట్ కమర్షియల్ షాప్స్ సేల్కి వచ్చాయండి. విజయనగరం కన్యకా పరమేశ్వరి టెంపుల్కి అతి దగ్గరలో ఈ commercial shops available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ షాప్స్ వచ్చేసరికి కంప్లీట్గా కన్యకా పరమేశ్వరి టెంపుల్కి అతి దగ్గరలో ఈ షాప్స్ అయితే అవైలబుల్ అండి. షాప్స్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. గ్రౌండ్ ఫ్లోర్లో టూ షాప్స్ అయితే ప్రెజెంట్ అవైలబుల్ ఉన్నాయి. కంప్లీట్గా మంచి ప్రైస్లో సేల్ చేస్తున్నారండి. ఇవండి షాప్స్ అయితే మాత్రం కంప్లీట్గా మీకు నార్త్ ఫేసింగ్ వస్తున్నాయి. ఈ షాప్ సైజ్ వచ్చేసరికి ఎనిమిదిన్నర ఇంటూ పదిహేను అండి. ఓవరాల్గా టూ షాప్స్ అయితే మనకి సేల్కి వచ్చాయి. కంప్లీట్గా మీకు విజయనగరం ఎంజీ రోడ్డుకి అతి దగ్గరలో కన్యకా పరమేశ్వరి టెంపుల్కి దగ్గరలో ఈ షాప్స్ అయితే మనకి సేల్కి వచ్చాయండి. కంప్లీట్గా ఈ ఏరియా అంతా చాలా మంచిగా డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. కంప్లీట్గా మనకి గ్రౌండ్ ఫ్లోర్లో టూ షాప్స్ అయితే మాత్రం సేల్కి వచ్చాయండి. ఫ్రెండ్స్, ఈ షాప్స్ ఉండే బిల్డింగ్ వచ్చేసరికి మూడు ఫ్లోర్లలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. దీనిలో చాలా షాప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసరికి మనకి టూ షాప్స్ అయితే డివైడెడ్ చేసి కంప్లీట్గా మనకి సేల్కి పెట్టారు. ఈ టూ షాప్స్ ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే ప్రతి నెల రెంట్స్ కూడా వస్తాయండి. కంప్లీట్గా మీరు గోడౌన్స్ కింద వినియోగించుకోవచ్చు, అలాగే షాప్స్కి యూజ్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా ఫుల్ డిమాండ్ ఉన్న ఏరియా అనమాట. కంప్లీట్గా కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గరలో ఈ షాప్స్ అయితే అవైలబుల్ అండి. ఈ కంప్లీట్గా ఈ షాప్స్ అయితే మాత్రం చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓల్డ్ టైప్ అయినా చాలా బాగుందండి. ఈ ఏరియా అంతా కంప్లీట్గా మీకు పెద్ద పెద్ద షాప్స్ ఉండేవాళ్ళు గోడౌన్ కింద కూడా రెంట్కి తీసుకునే అవకాశం ఉంది. ప్రజెంట్ వీళ్ళే షాప్స్ ఓనర్సే మనకి రెంట్కి కూడా ఇప్పించే అవకాశం ఇస్తారు. కంప్లీట్గా మనకి ఒక్కొక్క షాప్ కాస్ట్ వచ్చేసరికి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ప్రతి నెల మినిమం ఒక పదివేలు వరకు రెంట్స్ వస్తాయండి. అలాగే ఎవ్రీ మంత్ థౌజండ్ రూపీస్ వరకు మెయింటెనెన్స్ ఛార్జ్ అయితే తీసుకుంటారండి ప్రతి షాప్ మీదను. మీరు రెంట్కి ఇచ్చేటప్పుడు సిట్టింగ్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు. అలాగే షాప్ ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కాబట్టి సిట్టింగ్లో ప్రైస్ కూడా తగ్గిస్తారు మీకు. ఫ్రెండ్స్, ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచిగా ఒక షాప్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఈ షాప్స్ తాలూకు ఓనరే ప్రతి నెల రెంట్స్ వచ్చే అవకాశం ఇప్పిస్తారు. అలాగే ఈ ఒక్కొక్క షాపు కూడా ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో అయితే ప్రైస్ తగ్గిస్తారండి. కంప్లీట్గా ఎదురుగా కనిపిస్తుంది కదండి కన్యకా పరమేశ్వరి టెంపుల్. ఈ కన్యకా పరమేశ్వరి టెంపుల్కి చాలా చాలా దగ్గర అన్నమాట ఈ షాప్స్ వచ్చేసరికి. ఈ ఏరియా అంతా ఎప్పుడు రద్దీగా ఉండే ఏరియా అన్నమాట. కంప్లీట్గా మీకు గుడాం కింద కానీ అలాగే షాప్స్ కింద కానీ వినియోగించుకోవచ్చు. మీరే ఓన్గా షాప్స్ పెట్టుకోవాలనుకుంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు. లేదు గుడాం కింద ఎవరికైనా రెంట్కి ఇచ్చుకుంటే ప్రతి నెల టెన్ థౌజండ్ వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంటుందండి. దీనివల్ల మీకు ఏ ఇబ్బంది ఉండదు. మెయింటెనెన్స్ కూడా షాప్స్ వాళ్ళే రిటర్న్ తీసుకుంటారనమాట. వన్ థౌజండ్ రూపీసు. సిట్టింగ్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. చాలా మంచి ప్రైస్లో సేల్ చేస్తున్నారు. సిట్టింగ్లో కూడా తగ్గిస్తారు కంప్లీట్గా. ఇది వచ్చేసరికి ఎంజీ రోడ్ ఏరియా అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you very much friends.